Rajan అంటే ఇంకా వైబ్ ఉంటది.
ఇంకా
రాజా నటాజాను నువ్వెనురా.
యువతలోడు మంచిగా వచ్చినా కూడా మనం చక్కగా పోవాలి, మనం మంచిగా వచ్చినా కూడా యువతలోడు చక్కగా రావాలి.
అది రాజన్ గారికి ఈరోజు బర్పూది పెట్టాలి. అది రాలే కారే కారే నైనా ఖాళీ తీసుకొని మాకు.
రాజన్ మేము వచ్చేస్తున్నాం.
బాయ్, నమస్తే నాని బాయ్.
మొత్తం వైబ్ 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 కావాలి.
కానీ బాబా పాలకోవా రాజన్ గాడు ఉన్నాడు, ఇంకా వైపు ఇంకా ఇద్దరు వరదలు.
ఇప్పుడు ఇంకా కొడతారు.
ఈడు మాకు రాజు, వీళ్ళిద్దరికి కాజు. ఈడే
నువ్వు ఎంత సెక్సీగా ఉన్నా కూడా మంచిగా ఉంటావు రాజన్.
ఇగో ఇట్లా చూపెడతాం బాడీ ఇట్లా.
రాజా రాజా నా నాగరాజు నువ్వెనురా.
ఓ అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. 2-3 వీడియోలు చూస్తున్నారు, అన్నీ తెలుసు, ఆటోమేటిక్ తెలుసు.
ఏం వెతుకుతోంది, ఏం వెతుకుతోంది నా వయసీ వేళ.
Hello guy, welcome back to Gully boy Nani. ఇవాళ వచ్చేసి ఏంటంటే వైబ్ ఉందిలే, మంచి వైబ్ ఉందిలే. ఇంకో మన రాజన్ భాయ్ తెలుసు, విపిఎన్ రాజను చాలా రోజుల నుంచి నాకు ఫోన్ చేస్తుండు, కానీ నేను రెస్పాన్స్ ఇస్తలే. ఇవాళ ఏంటంటే రాజన్ నిన్న రాత్రి కూడా నాకు కాల్ చేసిండు, కానీ ఏం చేసినా ఫోన్ లేవట్టలే. బట్ ఇవాళ ఏంటంటే ఎడిటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇవాళ ఫెస్టివల్ ఉంది కాబట్టి దివాళీ, నేను చెప్పకుండా చేయకుండా అయితే రాజన్ని కలవనీకి పోతున్నా ఆఫీసర్కి. వాళ్ళు ఏం చేస్తారు ఏందనేది వాళ్ళ కోసం స్పెషల్గా ఏంటంటే చికెన్ కూడా తీసుకుపోతున్నా వండుదామని చెప్పి.
బాయ్ ఆన్ కష్టాలు,
ఎందుకంటే వైబ్ ఉండాలి,
బాయ్ ఆన్ కష్టాలు అయితే చెప్పలేం బాయ్. బాయ్ ఆన్ కష్టాలు,
ఎందుకంటే చాలా కష్టాలు చెప్పలేము. ఎడిటింగ్ అంటే ఒక్కసారి ఎడిటింగ్ లో కూర్చున్న తర్వాత అసలు టైం తిన్నిక టైం కూడా ఉండదు అట్లా అని చెప్పి.
ఆన్కి టైం ఉండదు, పాడు ఉండదు గైస్.
ఫుల్
ఆన్కి డెలికేట్ కి
మొన్న గాయస్ మీ బర్త్డే వీడియో కూడా చూసిరు అనుకుంటా. ఆ రోజు కూడా రాత్రి నాకు కాల్ చేసిండు, కానీ నేను రెస్పాన్స్ చేయలేదు. నాకే గలీజ్ అనిపిస్తుంది రెస్పాన్స్ చేయకపోతే. సో ఇప్పుడు నేను చెప్పకుండా చేయకుండా అయితే మన విపిఎన్ సర్ప్రైజ్ గా వైబ్ ఖాళీ కోమా కోరంటే థాట్ ఉంటది, కానీ మొత్తం వైబ్ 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 ఉంటేనే అందరు మంచిగా ఉంటారు.
మనం సబ్స్క్రైబ్ పోతున్నాము ఖాళీ మొత్తం అందరు మంచిగా ఉండాలి.
మెయిన్ వైబ్ ఉండాలి.
ఇవ్వాలి.
హ్యాపీ దివాలి భయ. ఇంకా నువ్వు మంచిగా వండుకోలే అంటున్నావు, మేము వండుకో.
సారీ గైస్, వేసుకోలే.
సారీ గాయస్, ఎందుకంటే అన్నకి నిద్ర లేనట్టు రాత్రి నుంచి. ఎందుకంటే అన్న కూడా కెమెరా మ్యాన్ ఫుల్ షూట్ చేస్తాడు.
అసలు నిద్ర లేదు, షూట్లు చేసి అసలు
అన్న అసలు కెమెరా పెట్టిన అంటే కెమెరాతో అందం వచ్చాడు అన్న కోసం.
కెమెరా పట్టినాడే సీమ దసరా సినాడు ఎవ్వలిది.
నడవాలి. అది
ఇంకో చచ్చిపోయిన మనిషిని కూడా ఎడిటింగ్ చేసి లేచి
నాది ఇప్పుడు ఏంది అది కాదు బాయ్, ఆన్ గురించి మాట్లాడాలి బాయ్.
చిప్పా. ఇప్పుడు ఏం లేదు బాయ్.
ఆన్ the great boy, on work కాడ అసలు.
main ఏంటంటే విపిఎన్ Rajan చాలా గ్రేట్. ఇంకొకటి ఏంటంటే ఆయన ఎడిటింగ్ చేస్తాడు కాబట్టి టైం దొరకది. సో ఇవాళ టైం తీసుకొని మరి అన్న కాల్ చేసి ఇంకో వీళ్ళ బావ మెయిన్ నాకు ఫస్ట్ రాజన్ నుంచి పరిచయం ఏంటంటేనే ఈయన వీళ్ళ బావ పరిచయం అయిన తెలియదు.
ఇప్పుడు ఈయన కూడా వస్తున్నాని తెలియదు, మేము సర్ప్రైజ్ గా తీసుకొని పోతున్నాం.
ఏంటంటే మా ఇంటి సైడ్ పక్కన సరౌండింగ్ దగ్గరనే ఉంటాడు కాబట్టి కాల్ చేసి మరి తీసుకొని పోతున్నాం. నా కోసం ఇంకొకటి ఏంటంటే ఆయన కూడా స్టడీ హాల్ ఫుల్ బిజీగా ఉంటాడు. సరే నువ్వు పిలిచినావు కదా అన్న అని చెప్పి వస్తాడు. సో ఫుల్ ఇవాళ అయితే వైబ్ మాత్రం చేస్తున్నాం.
అంటే వైబ్ ఉంటది, వైబ్ ఉండాలి.
వైబ్ ఉండాలి, వైబ్
మళ్ళా రాజానాడు అంటే ఇంకా వైబ్ ఉంటది.
ఇంకా
రాజా నా టార్జాను నువ్వే రా.
మొత్తం ఖాళీ కోమా కూర షార్ట్ అనుకోరి.
చూస్తారు కదా, అక్కడ పోయినాక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరు గాయస్. ఇప్పుడు నుంచి కంటిన్యూ.
ఇప్పటి నుంచి కంటిన్యూ పడుతుంది,
ఒకప్పుడు గల్లీలకి బండి వస్తుండే, ఇప్పుడు హైవేకి ఎక్కింది బండి. ఖాళీ తొక్కితే వెళ్ళిపోవాలి ఖాళీ.
ఇంకా తగ్గేది ఉండదు. కొడితే 100 100 200 స్పీడ్ ఇలా కొడుతూనే ఉంటాం.
మినిమం 100 అంటే 100 200 స్పీడ్ అంటే మరి యాక్సిడెంట్ కాదు. చూసి చేసి అన్నీ చేసుకుంటూనే పోతాం మనం.
అది చూసుకొని నడుపుతాం మనం కూడా, ఒక డ్రైవర్లమే, మనకు తెలుసు అది.
ఎందుకంటే మనం కూడా ఒక డ్రైవర్ చేస్తున్నాము. ఎందుకంటే సేఫ్గా పోతేనే మనం మన కోసం ఇంట్లో ఫ్యామిలీ వెయిట్ చేస్తారు.
గైస్ మీరు కూడా నడిపేది కూడా జాగ్రత్త నడుపుర్రి.
అది మెయిన్ థింగ్. అది మీరు కూడా నడుపురు, చాలా జాగ్రత్తగా నడుపురు. ఎందుకంటే యువతలోడు మంచిగా వచ్చినా కూడా మనం చక్కగా పోవాలి, మనం మంచిగా వచ్చినా కూడా యువతలోడు చక్కగా రావాలి.
అది
అఖిల్ అఖిల్ రావాలి. అయ్యగారే కరెక్ట్, అయ్యగారే కరెక్ట్.
మెయిన్ అది ఉంటుంది డ్రైవింగ్ ఫీల్డ్ అంటే.
బాయ్గో ఇవాళ రేపు కూడా అమ్మాయిల మాయలలా పడకుర్రి బాయ్, తెలుసా?
తెలియదు ఏముంది మెయిన్ అది భయ్య.
లైఫ్ లా మీరు సెటిల్ కానీ ఆటోమేటిక్ పైసా సంపాదించిర్రి, మీకోసం వస్తారు లైఫ్ లో.
బాయ్ నువ్వు గలత్ చేస్తున్నావు, అమ్మాయిల గురించి మాట్లాడద్దు.
బాయ్ ఆహా, అమ్మాయిలు అమ్మతో సమానం కాదు, అందరూ కాదు, ఉంటారు కొంచెం
ఎందుకంటే నువ్వు చెప్పు అమ్మతో సమానం కానీ అందరు కాదు. కానీ అట్లా చెప్పినందుకు ఏంటంటే అందరూ అనుకుంటారు అరే వీళ్ళు ఏమన్నా అదా పెద్ద చెప్తురు అని చెప్పి అనుకుంటారు.
జాగ్రత్త ఉంటా. అది నేను పద్ధతి అని
కాబట్టి ఎవ్వరు ఏంటంటే ఒక చిన్న ఇంటెన్షన్ ఇస్తున్నాము, ఏంటంటే ఇట్లా ఉండకూడదు ఇట్లా ఉండరు, ఎందుకంటే లైవ్ చూస్తాం కాబట్టి మేము చెప్తున్నాం.
మేము లైవ్ లో చూస్తాం కాబట్టి
ఇంకో మాకంటూ అందరికి, ఇంకో మాకంటూ అక్కలు ఉంటారు, చెల్లెలు ఉంటారు, అందరు ఉంటారు.
అందరు అమ్మాయిలు అట్లనే. అది
మనం కూడా ఆలోచించాలి, ఆలోచించి ఏ టైంలో చేయాలో అది కూడా స్టెప్ తీసుకోవాలి.
అది అది
ఎప్పుడు అదే టైంలో అదే పని మాత్రం అస్సలు ఉండదు గాయస్.
కానీ గాయస్ ఇగో అమ్మాయిల మాయలో పడకుర్రి.
ఫుల్ చెప్పాలంటే
ఫస్ట్ లైఫ్ లో మీరు సక్సెస్ గారి.
మెయిన్ థింగ్ అది, పైసా హే పరమాత్మ అని ఎందుకంటారు, అందుకే మెయిన్ నోట్తో ఉంది పని.
అది అది ఇప్పుడు వెళ్ళిపోదాం గాయస్. అక్కడ ఏం అవుతుంది ఏంది, ఆడు కూడా ఇప్పుడు పోయినాక కూడా ఆడు ఇంట్లో ఖాళీ రూమ్ టూర్ లా ఖాళీగా ఉంటాడు ఆడు.
నాకు తెలిసి అయితే ఇప్పుడు కూడా ఖాళీగా ఉంటాడు అనిపిస్తుంది.
చూడండి.
సో చూద్దాం ఏం చేస్తుండే ఏంటంటే, నేనేమనుకో ఏ భయ నాకు తెలిసి మస్తు అనుకోవచ్చు భయ నేను అనుకుంటున్నాను.
లేదు బాయ్, ఆన్ వర్క్ కాడ నాకు నమ్మకం ఉంది. ఆడు వర్క్ ఉందనుకో పొద్దున్న నుంచి నిన్న నైట్ కూడా ఫోన్ చేసిన బాయ్.
ఏమో సరే అన్న, మనం డైరెక్ట్ పోతున్నాం కదా తెలుస్తుంది ఏం చేస్తుండే అన్నది తెలుస్తుంది.
రైట్, చికెన్ గికెన్ తీసుకొని పోదాం.
ఎందుకు చికెన్ తీసుకుందామా?
ఏడా బాయ్ తెలిసిన షాప్లు ఉన్నాయా?
ఇక్కడ ముంగల్ ఉంది, చికెన్ తీసుకుందాము.
రైట్ బాయ్, రైట్. చికెన్కి అయితే వచ్చేసినాం ఇప్పుడు. ఖాళీ రాజధానికి ఈరోజు బర్పూది పెట్టాలి.
సో మన విపిఎన్ రాజన్ కోసం అయితే చికెన్ అయితే తీసుకుంటున్నాం.
ఆ చికెన్ అయితే తీసుకుంటున్నాం.
మేకప్
మేకప్ అయిపోయిందంట
ब्रेकअप हो गया, ब्रेकअप हो गया,
भाई. ब्रेकअप होने के बाद हम लोग ब्रेक डालना है, ब्रेकअप नहीं करना, मूव होना है.
ब्रेकअप नहीं करना, खाली
गाड़ी है, हम लोग गाड़ी कैसे जाता रोड पे चले आता, नहीं रुकता वैसा
वाइब वाइब मारो, वाइब वाइब, हाँ वाइब का ऐसा रहना, पूरा वाइब रहना फुल।
पूरा. వైబ్ ఉందిలే ఖాళీ వైబ్ ఉందిలే, అది రాలే కారే కారే నైనా ఖాళీ తీసుకొని మాకు.
మోని గజరారే గజరారే మేరే కారే కృష్ణ ఇంకో మొత్తానికి వస్తే అయితే రూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాము.
బాయ్ అటు ఇటు చేసి నన్ను పని చేసిన బాయ్, సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని.
అరే భయా సర్ప్రైజ్ అని ఇంకో పనోడు అంటే అన్న ఇంకో చెప్పొద్దు అన్న గురించి, అన్న వచ్చేస్తాడు వేరే లెవెల్ అనుకో అన్నది. కృష్ణ బోబోలిలోకి ఎట్లా తీసుకొని వస్తుండో కొద్దున్నాలే. రాజన్ మేము వచ్చేస్తున్నాం, ఖాళీ వైబు. ఇంకో చూసినా రాజన్ కోసం ఇండియానం తీసుకున్నాం.
కోసం తెచ్చామురా.
ఏం చేస్తావు చూద్దాం.
ఏం చేస్తున్నావు?
బిల్లా డోరు, ఇంకో డోర్ ఓపెన్ ఉంది, డోర్ ఓపెన్ చేస్తున్నాం. డోర్ ఓపెన్
అటు ఇటు చేసి వాటర్ can పోసుడు పెట్టింది నాకు.
ఏం భయ్ ఆ డోర్ ఓపెన్ కానీ కూడా బంద్ చేసి పెట్టుకోరేలు.
తీ డోర్ కొట్టు.
హలో
ఇప్పుడు మౌని వావ్ అన్నయ్య అంటే చూడు బాయ్.
పేపర్ పేపర్
బాయ్ నమస్తే నాని బాయ్.
మొత్తం వైబ్ వైబ్.
కానీ ఇట్లుంది.
బాయ్ మొత్తం ఫ్రెష్ పెట్టారు బాయ్.
ఏం ఫ్రెష్ పెట్టారేమో అర్థమవుతారు
మొత్తం మామూలుగా మొత్తం జోరుదారుగా నవ్వుతుంది కదా
కాదేంటి సడన్ సర్ప్రైజ్?
కా.
నూనె ప్యాకెట్, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్,
మొత్తం.
ఓ ఇంకో నీకోసం తిను.
ఏంది ఇదంతా? అమ్మా వద్దు, నేను ఆల్రెడీ వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నా.
ఆహా అది తినకపోతే ఇది తిను.
పోనీ అది తిను, పోనీ టమాటా తిను.
టమాటా తింటా ఎర్రది. ఓకే చూడండి
మౌనిక
మనకి పని వైబ్ ఉండాలి, వైబ్ ఉంటే పని ఉంటుంది.
ఏం చేస్తున్నా.
బాయ్
నాని బాయ్కి ఎప్పుడు వైబ్లే కావాలి.
మొత్తం వైబ్ ఉండాలి. అమ్మా ఎవరిమే?
ఎవరు ఎవరేమే?
అరే Rajan కాడు, Rajan కాడు ఏడు. ఓహో ఆహా ఏయ్ వైబ్ కావాలి.
అరే నువ్వు రాజా, అరే ఇప్పుడు కూడా కడుతున్నారా? కట్టులు గిట్టులు ఏం లేవు.
మాటలు చిన్నగా వస్తున్నాయి, ఏదో నారాజులు ఉన్నారో అడుగుదాం.
ఏమైందా?
ఏమైంది రాజా?
చెప్పండి.
కాదు అవన్నీ కాదు, బయట ఎవరు
ఏం కెమెరా ఎందుకు చెప్పు?
బయట వాళ్ళు బయట కొత్త
కూర్చున్నాడా సోఫా మీద?
బయట మౌని ఉంది.
చెప్పు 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 చెప్పు
చెప్పు.
ఏడు.
చెప్పు.
మౌని వాళ్ళ చెల్లి, మీ చెల్లి.
ఎవరు?
అరే అదేంది మళ్ళా?
కాదురా, మౌని వాళ్ళ చెల్లి అంటున్నావు, రోడ్డు మీద గోడ మీద బల్లేం కాదు.
కాదు మోని వాళ్ళ చెల్లి అంటూ మొన్న ఫోన్ చేస్తేనేమో కథం ఏమన్నా అంటే
నా డ్రెస్సింగ్ బాగాలేదు, గాలి ఆడాలన్నా చిన్న చిన్న షార్ట్లు వేసుకుని ఉన్నాను సిస్టర్.
అరే నువ్వు ఎట్లున్నా బాగుంటావురా.
నువ్వు ఎవరి కోసం షార్ట్లు వేసినావు మాకు తెలుసులే, కానీ ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అబ్బా
ఊరుకోను మొత్తం.
ఇక మోని అంటే కానీ కొత్త ఆమె వచ్చింది కదా, ఇంకేంది లైఫ్లోకి.
అట్లానే కొత్త ఆమె కాదు పాపం, కొన్ని రోజులు దివాళి కని వచ్చింది.
గుండె జారి గల్లంత అయ్యిందే
ఆహా దివాళీకి వచ్చింది. ఎవరు?
నీ చూసే
నా మరదలు.
పిలువు రాదు మళ్ళా మీ మరదలను ఒకసారి చూద్దాం.
పిలు
ఏ మరదల్,
అరే ఆగు జర ముఖం కడుక్కుందాం.
బాయ్, వాళ్ళ మరదలు అయితే నువ్వెందుకు ఆడుకుంటావు? గబతున్నావు. ఏ పిలువురా, ఏమైంది?
ఏమైంది వస్తలే మీ మరదలు.
మరదల్ రా.
ఓఫో
కానీ బాబా పాలకోవా
వా వా చూసినా మోని ఎంత
కానీ
కట్టెల బొగ్గు నాకు వస్తుంది సిగ్గు.
మోసం, ఎంత మోసం.
కాదు, పరిచయం చేయవా?
గో నా అన్న, అన్న పెద్దన్న.
ఆ చేతులు
ఆయన పెద్ద దున్న అన్న నానికు
అబ్బా అబ్బా మాటలు ఇట్లా తూటాలు ఉంటే నీకు తెలుసు తెలుసు.
నాకు తెలుసు మీరు వేసే షార్ట్, నేను వేసే ఫస్ట్ షార్ట్.
నేను మొన్న ఫోన్ చేసి ఏం చేసిన తెలుసా?
ఏదో అమ్మా
నేను ఫోన్ చేసి అడిగినా ఏడున్నా అంటే బయట ఉన్నా అన్నారు. వెళ్తేమో మోని మోడున్నా అంటే లేలే మోని కాదు మరదలేమో బయట ఉన్నా అని చెప్పనా.
బాయ్, నిన్న కాల్ చేస్తే మౌని లేవట్టదు, వీడు కాల్ చేస్తే కట్ చేస్తుండు, వర్క్ ఉంది పెట్టేయన్నా అని.
బాయ్. ఓ గాయస్, నాకు చాలా మంది కాల్ చేసింది, ఎడిటింగ్లో కూడా కరెక్ట్ చేస్తారు లెటర్ నా ఫోన్ ఏమైనా
అంటే ఎడిటింగ్ చేయడానికే కారణం ఏంటంటే వాళ్ళ మరదలు వచ్చింది కదా, కొంచెం వైబ్ ఉండాలని చెప్పి కొంచెం గట్టి ఎడిటింగ్
అదే
లేదు.
చేస్తుండు.
ఎవరు మరదలకు టైం ఇస్తాడు కదా, టైమే ఇస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అబ్బా ఆహా ఆహా
మౌనికే ఫుల్ టైం
అంటే నాకు ఎడిసినట్టు.
ఓహో.
కొడితే.
కాదు మామని,
అరే రే పోను పోను కొట్లాడకూరు.
కాదు ఎందుకు వచ్చినావు అది చెప్పు బాయ్. పోనీ పోనీ మామని.
ఏం మౌని కూల్
కాదు
అంటే లేదు అంటే చాలా కష్టపడిపోతున్నావు కదా, ఇక నీకోసం అని చెప్పి ఇంకో ఇట్లా చెమటలు ఊడ్చి చికెన్ తీసుకొని వచ్చినావు వండుదామని.
కూల్ కూల్ కూల్, ఏం చెప్పండి, ఏం ఆఫీస్ ఫస్ట్ ఏం కెమెరా పెట్టి నువ్వు చెమటలు చికెన్ చేసినావా?
ఆ చెమటలు ఊడ్చిండు రోడ్డు మీద,
చెమటలు ఊడ్చినాము, గిరినాము,
గిన్నెలు తిన్నాను పోయినా అందుకే చెమటలు.
బావా Local boy 2.0 Nani boy.
మొత్తం వైపు Gully boy మొత్తం 2.0
Nani bye అంటారు, బాయ్ బొందిలే బాయ్ బీ బాయ్ బొందిలే.
చూసినా మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ వచ్చేస్తాయి రాగానే.
నాని బాయ్ ఉన్నాడు అనుకో, ఇప్పుడు రాజానే ఆడు ఉన్నాడు, ఇంకా వైపు ఇంకా ఇద్దరు మరదలు.
ఇప్పుడు ఇంకా
నానికుంది లిల్లీ, ఆ మంచి తిరుగుతాడు గల్లీ గల్లీ.
వా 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 వా
ఇగో కాసి ఇవన్నీ డైలాగులు మన నానిబాయ్
చూసినా మొత్తం ఇలా డైలాగులు కొడతారు.
అరే అరే ఇగో ఈడు మాకు రాజు, వీళ్ళిద్దరికి కాజు ఈడే.
ఒట్టుగడు లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
కాకినాడ కాజా
కానీ
అట్లానే ఎవరి స్పేస్ వాళ్ళకు ఉంటుంది అనమాట లోపల. సో అన్న వాళ్ళ స్పేస్
కాదు, అది స్పేసా లేకపోతే ఇల్లా లేకపోతే గుడా?
ఈ స్పేస్ నాది.
లేలే Rajan వేసాడు చెడ్డి, Rajan వేసాడు చెడ్డి, కానీ Rajan గుడ్డలు ఉంటుంది, మరదలు మళ్ళీ మళ్ళీ వా ఫోన్ ఫోన్ సార్ సార్ కాదు, మోని ఉంటుంది, మోని ఉంటుంది, కొత్త మోని పాపం కొత్తగా వచ్చింది కదా, అరే మర్చిపోయినా మోని కూడా ఉంటుంది.
మీది కూడా ఇట్లనా?
ఇంకో ఫ్లోలో వచ్చేసి షర్ట్ సారీ సారీ అంటే ఇంకో ఫోన్
అట్లా కాదు
బాయ్.
చేసినప్పుడు నన్ను ఊరికే మరదలు మరదలు అంటున్నాం, మరి మాకు ఏముంటుంది చెప్పు, అదే ఉంటుంది మన మొత్తం లోపల.
నా. ఓ గాయస్, చాలా చాలా మంది ఆడియన్స్ కూడా అడుగుతారు, నీకుంది మరదలు మీరు ఎవరు చేసలేరు సరసాలు
ఏం చేస్తారు సరసాలు చేస్తారు, ఆల్రెడీ సరసన ఉన్నాయి కదా సరసాలు, ఇంకేముంది చెప్పు.
ఇగో నాని బాయ్ వస్తే అన్ని ఇట్లాంటి డైలాగులు వస్తా ఉంటాయి.
డైలాగ్ వస్తూ ఉంటాయి అనమాట.
చూసినా
సో ఈ డైలాగులు ఉండేవన్నీ నానిబాయ్ పక్కన ఉంటేనే ఉంటుంది.
ఏ ఫోన్ చేసినప్పుడల్లా మా మరదలు అంటే మరి ఏముంటుంది చెప్పు, మాకు అదే ఉంటుంది.
ఇగో ఇప్పుడు నానిబాయ్ వచ్చిండంటే అందరితో కానీ కానీ
ఇదంతా కాదు అసలు ఏంది సడన్ సర్ప్రైజ్, ఏంది
నాని నాని కానీ కానీ
మొత్తం
కెమెరా పెట్టుకొని వచ్చారు?
అంటే కెమెరా పెట్టుకొని వచ్చినామంటే 2-3 రోజులు ఫోన్లు చేస్తుండు, నేనే డిసప్పాయింట్ చేస్తున్నాడు.
మరి కెమెరా ఉంటే చెడ్డి మీద డ్రాయర్ మీద చూపిస్తావా, మేము ఇట్లుంటాం.
చూపెడతాం.
మళ్ళీ చూపించాలిగా.
అరే నీ బాడీతో కూడా చూపెడతాం రా.
అరే నువ్వు ఎంత సెక్సీగా ఉన్నా కూడా మంచిగా ఉంటావు Rajan.
ఇగో ఇట్లా చూపెడతాం బాడీ ఇట్లా.
రాజా రాజా నా నాగరాజు నువ్వే.
అట్లా అట్లా అందుకే కదా మీ మరదలు ఊరికేనే వచ్చింది నీకోసం ఇట్లా ఉంటావు అని చెప్పి.
ఏం
ఆగు ఆగు
ఆగా
కాల్ వచ్చింది ఒకట.
ఏ ఆమె బిజీలే, ఫుల్ బిజీ, ఎప్పుడైనా బిజీ. ఏం చెప్పానా, ఏం సడన్గా వచ్చారు, ఇదే నన్ను ఏం లేకుండా అన్నీ షేర్ చేసుకుంటే నువ్వు అన్నీ పబ్లిక్లో పెట్టేస్తావు.
చెప్పాలి, నువ్వే చెప్పాలి మొత్తం. అమ్మ మాకేమో ఒక్కరు వాడక మేము ఏడుస్తున్నాము, నువ్వు ఇద్దరు ఇద్దరు మెయింటైన్ చేస్తున్నావు, చిన్నదో వైపు పెద్దదో వైపు అనుకుంటా.
కాదు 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 అట్లా అన్నీ కాదు.
లేదు అట్లాంటిది ఏం లేదు,
బా
కాదు Rajan Rajan లడ్డు కావాలా నాయన?
అంత తప్పుగా అనుకుంటారు. రెండు లడ్డూలు కావాలి.
రెండు లడ్డూలు వాళ్ళు. పాపం మోని అంటే ఎంత బాధపడుతుందో.
సో గాయస్ ఓ బయట అట్లా అనుకుంటారు కదా, నా మనసులో అట్లాంటిదాన్ని మీకు బీ తెలుసు. అట్లా గలీజ్ చేయకండి మీరు.
అవు ఇంతే మనసు.
నీది మనసు కాదురా, గుడిది తెలుసు.
గుడి అది.
మా దాన్ని.
ఎంతమంది ఉంటారో గుడిలో తెలుసు నాకు.
సో గాయస్ అట్లా తప్పుగా ఏమనుకోద్దండి
అబ్బాబా పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ వినురా అయ్యా, ఓ అమ్మో పర్ఫార్మెన్స్.
గాయస్. నిజంగానే నా గురించి ఫస్ట్ నుంచి మీకు తెలుసు, అన్నీ తెలుసు.
అబ్బా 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 అవో అన్నీ తెలుసు, అన్నీ తెలుసు.
నా మనసు ఏందో,
2-3 వీడియోలు చూస్తున్నారు, అన్నీ తెలుసు, ఆటోమేటిక్ తెలుస్తుంది. మనసు అన్నది ఒకటి ఉంటుంది, దాంట్లో ఇద్దరిని నువ్వు పెట్టినావు అంటే గ్రేట్ అసలు.
నా మనసులో మౌని ఉంటుంది, మనసంతా మరదలు ఉంటుంది.
ఇగో ఇది బాగుంది, ఈ డైలాగ్ బాగుంది.
ఆహా ఈ డైలాగ్ బాగుంది. అబ్బా
ఇది
సో గాయస్ అవన్నీ ఏం లేదు, లిటరలీ నా మరదలు మరదలే, మౌని
పాపం ఇప్పుడు మోని ఉన్నదంటే మోనికి చాలా హార్ట్ అటాక్
అరే బాయ్.
మౌనియే.
వచ్చేసింది, అవి వచ్చేసింది మోని. ఇప్పుడు ఏం చెప్తా చెప్పు ఇక.
సో గాయస్ మౌని ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి కూడా ఉంటుంది, మరదలతో ఉంటుంది.
కానీ లైఫ్ లాంగ్ మరదలు ఉంటుంది లోపల, లైఫ్ లాంగ్ మరదలు ఉంటుందంట.
నేను మొన్ననే కాల్చిన టపాకి.
నువ్వే పెద్ద లపాకి.
అయ్యా అట్లా అనొద్దు, వచ్చి తప్పు అట్లా వేసుకుంటారు.
ఏ గలీజ్ మాట.
సో గాయస్ ఒకటి చెప్తున్నా, ఒకే డైలాగ్ అనమాట. నేను మొన్ననే కాల్చిన టపాకి, నాకు వీళ్ళు వద్దొద్దురు ఇంకొకరు పటాయించుకుంటా పెద్ద పటాకి
అరే రే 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 చెమటలు వెళ్తున్నా బాబా.
ఇగో ఈ డైలాగ్ బాగుందిరా.
డైలాగ్ ఏం కొట్టిండు బాబా బాబా.
టపాకి పటాకి.
ఖాళీ ఇప్పుడు ముక్కతో కలుపుతున్న చికెను, మసాలా కలిపిన చికెను ఖాళీ తిన్నారంటే మీరు మొత్తం అవుతారు బోరాను బోరాను బోరాను. అప్పుడు చాయ్ ఉన్నాం కదా, మళ్ళీ ఆగంటాం.
ఫైనల్ గా అయితే మన నాని అన్న అండ్ నవీన్ అన్న అయితే ఫైనల్ గా వంట కుకింగ్ కంప్లీట్ చేశారనమాట. Bagara rice with chicken curry.
So guys
ఇందాక ఒక పని చేసిండు బాగా కూడా.
ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది నా మనసుకి బాధ
ఏం వెతుకుతోంది ఏం వెతుకుతోంది నా వయసీ వేళ.
వస్తుంది వంట. నాని అన్న ఇంతలా వంట చేస్తాడంటే అసలు నేను నానిబాయ్ అమ్మాయి అయినా ఆంటీ అయినా నానిబాయినే చేసుకుంటుంటే.
పొలాలల్లా పంట వేస్తే ఎట్లుంటది అంత ఉంది.
గాయస్ హాట్ హాట్ మా బేబీ హాట్ ఫిక్స్ అయిపోయినా అన్నమాట.
పంట ఎట్లుంటది అంత ఉంది.
ఇంకా ఇప్పుడు ఇప్పుడే చెప్తున్నా, నేను చెప్తున్నా మన దాంట్లో గర్ల్స్ నాకు ఇంట్లో చెప్తే ఇంట్లో అనారోగ్యంతో ఎందుకు బాధపడుతున్నా అంటే అసలు వంట వండనీకే రాదు, నేను మౌనికి రాదు, ఆమెకి ఎందుకు రాదు, ఎవ్వరికి రాదు,
అసలు ఎవ్వరికి రాదంటే అసలు నాకు
ఇంటి ఫుడ్ వచ్చినట్టే.
మంచి హెల్త్ ఫుడ్ ఉంది, నువ్వు బట్టలు చాలు నువ్వు కూర్చో.
నాకు వైబ్ లేకపోతే నాకు వంట చేయబుద్ధి కాదు.
సరే డైలీ వైబ్ నేను ఇస్తాను.
వైబ్.
అంటే నీకు ఎలాంటి వైపు కావాలి? ఏ రకం వైపు
వైబ్ నాకు మొత్తం యాక్టివ్గా కనిపించాలి.
అది
నానిబాయ్ ఉన్నప్పుడు ఎంత వైబ్ ఉంటుంది. సో నానిబాయ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. సో do support అందరు. నాకెలా సపోర్ట్ చేస్తున్నారు, మౌనికి ఎలా సపోర్ట్, నా మదర్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారు, అట్లే నానిబాయ్ గురించి సపోర్ట్ చేయాలని.
ఆల్రెడీ నా వైబ్ చూసి ఆటోమేటిక్ సపోర్ట్ చేస్తారు వాళ్ళు, అర్థమైందా?
నువ్వు అట్లా అనాలా?
వైబ్తో సపోర్ట్ చేస్తారు వాళ్ళు.
నువ్వు అట్లా అనాలి.
మనం entertainment automatic ఇచ్చేస్తాం వాళ్ళు.
3 2 1 take. So guys అందరూ ఇట్లా మంచి మంచి ఇంకా మంచి మంచి వీడియోలతో ముందు అసలు మన నాని బాయ్ ఇంకో ట్రిప్ అంటూ
మంచి మంచి వీడియోలు ఖాళీ బోరాన్ షార్ట్ ఉంటుంది, కోమా కోర్ అయితే ఉంటుంది, మొత్తం వైబ్ వైబ్ ఉంటుంది ఖాళీ.
మొత్తం అన్నిట్లో వైబ్ ఉండాలి అన్నిట్లో.
సో మాకు కూడా ఇప్పటి నుంచి మాకు కూడా వంట చేసే పని తప్పుతుందేమో, పని నేను హెల్ప్ చేస్తా.
మీరు ఆటోమేటిక్ వైబ్తోనే వస్తారు.
సో మాకైతే ఇప్పటి నుంచి వంట చేయడం పని తప్పుతా అనుకుంటా, తప్పినా కానీ నేను నీకు హెల్ప్ చేస్తా. ఇప్పటి నుంచి అయితే మంచి మంచి వంటలు చేయించుకొని అన్ని వంటలు తినేస్తా.
మీరు ఎంత హెల్ప్ చేస్తే అంత మంచి వంట చేస్తా, లేదంటే అసలు వంటనే చేయను నేను మీకోసం.
అండి.
సో గాయస్ ఇంకా ఈ వైబ్ మొత్తం ఇంక ఎండింగ్ చేస్తాను.
చెప్తున్నా నేను. ఏడో గేడో ఎందుకు ఏడుస్తున్నావు?
నెక్స్ట్ మొత్తం అన్న దాంట్లో వైబ్ ఉన్న కంటెంట్లే వస్తాయి, వైబ్ ఉన్న వీడియోస్ వస్తాయి.
అన్నీ వైబ్ కంటెంట్లు వస్తాయి.
ఇంకోటి ఈ వైబ్ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to
Share, subscribe to. So guys, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like,
Gully boy Nani.
like,
share
Like, share,
share, subscribe to
and subscribe to Gully
subscribe to
Gully
boy
Gully Boy
boy
Nani.
Nani.
Bye bye.
Nani, bye bye.